సూర్య కిరణ్ ఆధ్వర్యంలో ఘనంగా సోదరి నివేదిత జయంతి ఉత్సవం. తిరుపతి ఓటేరు గ్రామంలో శ్రీ సుగుణ రామకృష్ణారావు ఆధ్యాత్మిక క్షేత్రం నందు సోదరి నివేదిత జయంతి ఉత్సవం సామాజిక సమరసత వేదిక అధ్యక్షులు సూర్యకిరణ్, ఎస్సీ ఎస్టీ హక్కుల సంక్షేమ వేదిక జిల్లా కార్యదర్శి చీనేపల్లి కిరణ్ కుమార్, తిరుపతి కార్యదర్శి సుమన్, వేద బ్యాడ్మింటన్ క్లబ్ డైరెక్టర్ వసంతపల్లి హరినాథ్, డ్వాక్రా లీడర్ చంద్రకళమ్మ, రైల్వేస్ రిటైర్డ్ స్టేషన్ మేనేజర్ సుబోధ్ మిత్రాలు ఘనంగా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఓటేరు గ్రామ ప్రజలు పాల్గొన్నారు. సోదరి నివేదిత అంటే మార్గరెట్ ఎలిజబెత్ నోబెల్ గారు ఐర్లాండ్ 27 అక్టోబర్ 1867న జన్మించిన పుట్టి స్వామి వివేకానంద గారి ఉపన్యాసాలకు ప్రభావితమయ్యి కోట్ల ఆస్తిని, టీచర్గా ఉన్న ఉద్యోగాన్ని వదులుకొని వివేకానంద గారికి శిష్యురాలుగా భారతదేశం 1895లో వచ్చి 13 అక్టోబరు 1911న తనువు చాలించారు. క్రిస్టియానిటీని వదిలి హిందుత్వాన్ని స్వీకరించిన మొదటి మహిళ అయిన మార్గరెట్ ఎలిజబెత్ నోబెల్ గారికి సోదరి నివేదిత అనే నామకరణం స్వామి వివేకానంద గారు పెట్టారు అని సూర్యకిరణ్ గారు అన్నారు. భారతదేశంలో మొదట మహిళా కళాశాలను పెట్టాలని పోరాడిన మొదటి మహిళ నివేదిత గారు. 1899లో ప్లేగు వ్యాధితో అతలాకుతలం అవుతున్న కలకత్తా నగరంలో వైద్య సేవలు అందించడం కోసం ఐర్లాండ్లోని తన సొంత ఆస్తిని అమ్మి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. 1906లో వచ్చిన వరదలకు కూడా సొంత డబ్బులతో వేల మంది నిరాశ్రయులకు ఆదుకొన్నది. స్వదేశీ కళలు, క్రీడలు, స్త్రీల అభివృద్ధికి పోరాడినది నివేదిత గారు అని చీనేపల్లి కిరణ్ కుమార్ అన్నారు.
సక్సెస్ చేశారు. అటువంటి సక్సెస్ రేట్ మహిళా శక్తికి ఉందనేది చరిత్ర చెప్తున్న నిజం. అటువంటి ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి సామాజిక సమరసతా వేదిక ప్రెసిడెంట్ సూర్యకిరణ్ గారు, ఇక్కడ చేసిన పెద్దలందరికీ, కిరణ్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. వివేకానంద వీళ్ళందరూ చేసిన సర్వీసెస్ని, ఆయన స్పీచెస్ని ఇన్స్పైర్ అయ్యి ఒక మహిళా శక్తిగా మారి ఆమె చేసిన కార్యక్రమాలు చాలా అద్భుతంగా ఉన్నాయి ఇండియాలో. అలాగే మదర్ తెరీసా అనేది ఆమె కూడా చాలా సర్వీస్, ఆమె ఇప్పుడు అందరికీ తెలుసు. ఈమె కొద్దిగా పబ్లిసిటీ రాలేదు. సిస్టర్ నివేదిత అంటే ఎవరు అంటున్నారు. అదే మదర్ తెరీసా అంటే చాలా మంది తెలుసు. Because last మొన్నటి వరకు కలకత్తాలో ఉన్నది, ఆమె చేసిన సర్వీసెస్ చాలా ఉన్నాయి. అలాంటి సేవలు చేసే మహిళలు ముందుకు వస్తున్నారు కాబట్టి సమాజం ముందుకు వెళ్తుంది. కొన్ని సమస్యలు అట్లా ఆగిపోతున్నాయంటే కొన్ని, ఎందుకంటే ఆ శక్తి అట్లాంటిది.
అటువంటి సర్వీసెస్ చేసిన మహిళలందరూ ముందుకు రావాలని, సమస్యలు ఏమైనా ఉంటే ముందుకు తీసుకొచ్చి మాట్లాడితే ఎక్కడైనా సరే ఎందుకు ఆ పర్సంటేజ్ ఎందుకు ఇస్తున్నారంటే వాళ్ళు ముందుకు రావాలని. 33, 50, 50 అడుగుతున్నారు. 50% కావాలని చెప్పి 50-50 మీదంతా మేమెంత అనేది ఇప్పుడు జరుగుతున్నది. ఇంతకు ముందు నుంచే ఉంది, అది ఫస్ట్ నుంచే ఉంది. కాకపోతే ఆ పర్సంటేజ్ అనేది ఇప్పుడు ఎన్హాన్స్ చేసుకుంటూ వస్తున్నారు. మహిళా శక్తిని పెంచాలంటే మహిళా శక్తి అనేది అట్లాంటి ఇది కార్యక్రమం ఇది కాబట్టి వాళ్ళు ఇలాంటి పర్సంటేజెస్ పెంచుకుంటూ అన్ని రిజర్వేషన్స్ అన్నింటిలో పెంచుతూ వాళ్ళని ముందుకు రమ్మని, వాళ్ళ శక్తిని చాటుకోమని ప్రభుత్వాలు కూడా వాళ్ళకి అన్ని పర్సంటేజ్లు ఇచ్చి అన్నింటిలో మినిస్టర్స్ కానీ అన్నింటిలో వాళ్ళకి ఆ స్థానాలు కల్పిస్తున్నారు. సో ఇటువంటి కార్యక్రమాల్లో స్త్రీ శక్తిని ఎందుకు పొగుడుతున్నారంటే because వాళ్ళు చేసిన కార్యక్రమాలు ముందు అన్ని సక్సెస్ అయినాయి. కొన్ని ఉద్యమాల్లో ముందు నడిపించి ఆపేస్తే వాటినల్లా ముందుకు తీసుకెళ్ళి ఆ ఉద్యమాలన్నింటినీ వాళ్ళు సక్సెస్ చేశారు. అటువంటి సక్సెస్ రేట్ మహిళా శక్తికి ఉందనేది చరిత్ర చెప్తున్న నిజం. అటువంటి ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి సామాజిక సమరసతా వేదిక ప్రెసిడెంట్ సూర్యకిరణ్ గారు, ఇక్కడ వచ్చేసిన పెద్దలందరికీ, కిరణ్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
నేడు ఈ కార్యక్రమం చేయడానికి కారణం ఏమంటే, ఒక మహా వ్యక్తి సేవకి నిదర్శనం, నిలువెత్తు రూపం అయినటువంటి సోదరి నివేదిత గారు. ఈమె పేరు ఇంతకు ముందు మార్గరెట్ గా ఉంది. ఎందుకు సోదరి నివేదిత అనే నామధేయంతో మన భారతదేశంలో పరిచయం అయిందంటే, వివేకానంద గారి యొక్క సూక్తులు, ఆయన యొక్క మాటలకి భారతదేశం యొక్క గొప్పతనం, ఇక్కడ ఉన్నటువంటి ధర్మం యొక్క విలువ, ఇక్కడ ఉన్నటువంటి బంధాల యొక్క విలువ తెలుసుకొని కోట్లకు ఆ కాలంలోనే కొన్ని కోట్లకు అధిపతి అయిన వాళ్ళ ఫ్యామిలీ, కొన్ని కోట్లకి వారసులైనటువంటి ఆమె మొత్తం ఆస్తినంతా వదులుకొని స్వామి వివేకానంద గారితో పాటు ఆయన శిష్యురాలుగా భారతదేశానికి వచ్చి భారతదేశం యొక్క గొప్పతనాన్ని, ఇక్కడ ఉన్నటువంటి సేవా తత్పరతని తనలో లీనం చేసుకొని 10 మందికి పంచినటువంటి మహానుభావురాలు సోదరి నివేదిత గారు. ఆ కాలంలోనే కోట్లంటే ఈ కాలంలో కొన్ని వేల కోట్లకు వారసురాలు అయి ఉంటారు. డబ్బు ముఖ్యం కాదు, బంధము, దైవము, ధర్మం ఎలాంటిది అని తెలుసుకోవడం కోసం భారతదేశానికి వివేకానంద గారితో పాటు యూకే నుంచి ఇక్కడికి రావడం జరిగింది. కానీ మనం ఇక్కడ బంధాల్ని, ధర్మాన్ని వదిలేసి డబ్బు కోసం పరిగెడుతున్నాం. డబ్బుకి బంధానికి ఉన్న విలువని మనం తెలుసుకోవాలి.
ఆ కాలం 1910లోనే మహిళలకు సపరేట్గా ఒక స్కూల్, కాలేజ్ ఉండాలని, కేవలం మహిళలు ఎదగడం కోసమని పోరాటం చేసినటువంటి స్త్రీమూర్తి ఆమె. భారతదేశంలో ప్రతి ఒక్కరికి సమాన హక్కులు ఉండాలని దానికోసం పోరాడినటువంటి మహానుభావురాలు. ఆమె జయంతి నాడు ఇలాంటి మహానుభావురాలను మనం మర్చిపోతూ కొంతమంది పనికిమాలిన వాళ్ళని మనం గుర్తు చేసుకుంటూ వాళ్ళ మీద చాలా కార్యక్రమాలు చేసుకుంటున్నాం. తెలుసుకోవాలి మంచి ఏది, చెడు ఏది. మంచి కోసం కొట్లాడినటువంటి వారు, పోరాడినటువంటి వారు మన భారతదేశ చరిత్రలో ఇప్పుడు చరిత్రలో వాళ్ళు కనపడడం లేదు. దేశ నాశనం కోసం ఎవరైతే ముందుకు వచ్చినారో వాళ్ళనే హీరోలుగా, పెద్ద పెద్ద వ్యక్తులుగా చూపిస్తూ మనకి ప్రజెంట్ చేస్తూ వస్తున్నారు. వారి బాటలో మనం నడుస్తున్నాం. నిజం ఏంటంటే సోదరి నివేదిత దేశంలో సేవాభావం కానీ ఇంకోటి కానీ లేడీస్కి, మహిళలకి స్ఫూర్తినివ్వడం, ధైర్యం ఇవ్వడం, అన్నిట్లో పోరాడినటువంటి వ్యక్తి సోదరి నివేదిత గారు. ఆమె జయంతికి ఈరోజు నేను ఇక్కడికి రావడం ఎంతో ఆనందంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి సూర్యకిరణ్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అన్న. అమ్మ, మీరు రావాలి. నా చివరి మళ్ళీ ఒక మాట ఏమంటే, మహిళలు మీరు రావాలి. మీరు బయటకు వచ్చినప్పుడు మాత్రమే మీ ఏరియా కానీ, మీ ఊరు కానీ, మీ రాష్ట్రం కానీ, మీ దేశం కానీ బాగుపడుతుంది. మన దేశం మీరు బయట వచ్చినప్పుడే.
మొట్టమొదటగా క్రిస్టియానిటీ నుంచి హిందూ మతానికి మారినటువంటి మహిళగా ప్రపంచంలోనే పేరు తెచ్చుకున్నటువంటి మార్గరెట్ నోబెల్, ఎలిజబెత్ నోబెల్ గారికి వారి యొక్క జన్మదినాన, వారి ఈరోజు లేరు, 1911లోనే చనిపోయారు అక్టోబర్ 13న. వారి ఆత్మకు శాంతిని ప్రసాదించాలని కోరుకుంటూ భగవంతుని ప్రార్థిస్తూ, అలాగే ఈరోజు ఇక్కడ ఈ శ్రీ సుగుణ రామకృష్ణ గారి ఆధ్యాత్మిక క్షేత్రంలో వారి యొక్క జన్మదినాన్ని జరుపుకోవడం కూడా ఏ జన్మలో చేసుకున్నటువంటి పుణ్యంగా భావిస్తూ, ఇక్కడ ఈ యొక్క కార్యక్రమం ఉందని చెప్పగానే వచ్చిన మహిళలందరూ కూడా హృదయపూర్వక స్వాగతం పలుకుతూ, అలాగే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టాలని నిన్న నా సోదరుడు కిరణ్ కుమార్ చీనేపల్లి కోరగా నా చాలా సంతోషపడి వెంటనే ఎటువంటి పరిస్థితుల్లో ఇక్కడ పెడదాం ఈరోజు అని మన వాళ్ళందరూ కూడా చెప్పా. కొంతమంది వాళ్ళ వాళ్ళ పనుల వల్ల వాళ్ళు రాలేకపోయారు. కానీ వాళ్ళు ఇందాక సోదరుడు అన్నట్టు మహిళలు ముందుకు రావడం నిజంగా ఆనందంగా ఉంది. ఈవిడ 67లో జన్మించి.